టీ20 ప్రపంచ కప్ 2024 టైటిల్ గెలిచిన తర్వాత విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా టీ20 ఇంటర్నేషనల్కు వీడ్కోలు పలికారు. ఆయన రిటైర్మెంట్ నిర్ణయం అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే ఈ ముగ్గురు అనుభవజ్ఞుల వయస్సును పరిగణనలోకి తీసుకుంటే వారి నిర్ణయం చాలా వరకు సరైనదనిపిస్తుంది. ఇప్పుడు ఈ ముగ్గురు క్రికెటర్ల స్థానంలో యువత ముందుకు రావాల్సిన సమయం ఆసన్నమైంది. విరాట్, రోహిత్, జడేజా దశాబ్దానికి పైగా భారత టీ20 జట్టులో ఉన్నారు. టీ20 ఇంటర్నేషనల్లో ఈ అనుభవజ్ఞులైన ఆటగాళ్లను భర్తీ చేయగల ముగ్గురు యువ భారతీయ ఆటగాళ్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఐపీఎల్ 2024లో ఆకట్టుకున్న తర్వాత జింబాబ్వేతో జరిగిన టీ20 సిరీస్లో అభిషేక్ శర్మ తన ప్రతిభను ప్రదర్శించే అవకాశాన్ని పొందాడు. సిరీస్లోని రెండో మ్యాచ్లో సెంచరీ చేయడం ద్వారా శక్తివంతంగా అంతర్జాతీయ స్థాయికి చేరుకున్నట్లు ప్రకటించాడు. అతడి బ్యాటింగ్ తీరు చూస్తుంటే అభిమానులకు రోహిత్ శర్మ గుర్తుకొస్తున్నారు. యువ ఎడమచేతివాటం బ్యాట్స్మన్ సిరీస్లో 124 పరుగులు చేసి బౌలింగ్లో 2 వికెట్లు కూడా తీశాడు. భవిష్యత్తులో పెద్ద ప్లేయర్గా ఎదిగేందుకు అభిషేక్లో అన్ని లక్షణాలు ఉన్నాయి. ఐపీఎల్ 2023లో యస్ దయాల్పై ఒక ఓవర్లో 5 సిక్సర్లు కొట్టిన తర్వాత రింకు సింగ్కు రోజులు మారాయి. ప్రస్తుతం అతను టీ20 ఇంటర్నేషనల్లో అత్యుత్తమ ఫినిషర్గా పరిగణించాడు. ఎడమచేతివాటం బ్యాట్స్మన్ ఇప్పటివరకు 15 ఇన్నింగ్స్లలో 83.20 అద్భుతమైన సగటుతో 416 పరుగులు చేశాడు. ఇందులో 2 అర్ధ సెంచరీలు కూడా ఉన్నాయి. క్లిష్ట పరిస్థితుల్లోనూ వేగంగా పరుగులు సాధించగల సత్తా రింకుకు ఉంది. ఇది కాకుండా అతను అద్భుతమైన ఫీల్డర్ కూడా. వాషింగ్టన్ సుందర్. రవీంద్ర జడేజా స్థానంలో వాషింగ్టన్ సుందర్ను ప్రధాన పోటీదారుగా పరిశీలిస్తున్నారు. మిడిలార్డర్లో తుఫాన్ బ్యాటింగ్కు పేరుగాంచాడు. దీంతోపాటు సమతుల్యమైన బౌలింగ్ కూడా అతడి బలం. సుందర్ పవర్ప్లేలో అద్భుతంగా బౌలింగ్ చేయడంతోపాటు వికెట్లు కూడా పడగొట్టాడు. జింబాబ్వేపై తన అద్భుతమైన ఆల్రౌండ్ ప్రదర్శన కారణంగా సుందర్ ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా కూడా ఎంపికయ్యాడు.